హాయ్ అండి, నేను సునీత కుకింగ్. ఈరోజు నేను షాప్కి వెళ్తున్నాను. ఇంట్లో సరుకులు నిండుగా ఉన్నాయి, అంటే నిండుగా అంటే అయిపోయాయి. నేను షాప్కి వెళ్తున్నాను, సరుకులన్నీ తీసుకోవాలండి. అందుకని షాప్కి ఏ కాలనీలో ఉంది నేను వెళ్తున్నాను. నాకు లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబర్స్ చేసుకోండి. నేను వెళ్ళే దారిలో అక్కడ షాపు చాలా, నేను వెళ్ళే దారిలో సాయిబాబా టెంపుల్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను. ఏ కాలనీలో ఉంటుంది అది, ఏ కాలనీలో స్టోర్ కూడా ఉంటుంది. అక్కడ సాయిబాబా టెంపుల్ అన్నీ చూపిస్తాను నేను వెళ్ళేటప్పుడు. మా ఇంట్లో సరుకులకి అన్నీ తెచ్చుకోవటానికి వెళ్తున్నానండి నేను. తీసుకోవాలి కదా, పండుగ ఒకటి వస్తుంది, చూపిస్తాను. ఇదిగోండి సాయిబాబా టెంపుల్. సాయిబాబా టెంపుల్ అంటే చాలా పెద్దది ఇది. మనకి ఇక్కడ వెంకన్న బాబు స్వామి గుడిది ఇవన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి ఇక్కడ. నేను కొంచెమే చూపించాను ఇవి. సాయిబాబా టెంపుల్ ఒకటే చూపించాను, అది కూడా సరిగ్గా చూపించలేకపోయాను. అంటే మనకి ఈరోజు గురువారం కాదు కదా, కొంచెం తక్కువగా చూపించానండి నేను. సాయిబాబా ఓన్లీ సాయిబాబా టెంపులే చూపించాను. ఇంకా పక్క పక్కన చాలా గుళ్ళు ఇవన్నీ, వెంకటేశ్వర స్వామి ఆలయము ఇవన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. ఒకరోజు నేను ఇవన్నీ చూపిస్తాను. ఈ సాయిబాబా అండి నీళ్ళు వేస్తున్నారు ఇక్కడ కుండ పెట్టుకుని. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇంకా ఇక్కడ చాలా విజయవాడలో చాలా టెంపుల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ ఏ కాలనీలో ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఇంకా చాలా ఉన్నవండి. ఒక్కొక్కసారి ఒక టెంపుల్ చూపిస్తుంటాను. ఇంట్లో పండుగ వస్తుంది కదా, అన్నీ తెచ్చుకోవాలని అన్నీ నిండుగా ఉన్నాయండి. నిండుగా అంటే అయిపోయినట్టు, అందుకని తెచ్చుకొని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను నేను. దారిలో ఉంది, నాకు ఏదో ఈ గుడి సాయిబాబా టెంపుల్ చూపించాలి మీ అందరికీ అని నాకు అనిపించింది మనసుకి, అందుకే చూపిస్తున్నాను. ఇక్కడ సాయిబాబా గారు ఇది కుండ పెట్టి అన్నం పెట్టి చెయ్యి పెట్టి లోపల పెడతారు ఆయన కాలదప్పుడు. అదండి ఈ ఫోటో. నాకేంటో సాయిబాబా గారిది ఫోటో చూపించాలి టెంపుల్ అని నా మనసుకు అనిపించింది వీడియోలో, అందుకనే చూపిస్తున్నానండి. ఇవన్నీ చెట్లు ఇవన్నీ చూడండి, చాలా ఉంటాయి. నేను కొంచెమే వీడియోలో పెట్టాను నేను, చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ కమిటీ హాల్ కింద ఉంటుంది. ఇక్కడ మనకి భోజనాలు పెడతారు పండుగ వస్తే. ఆ పైనండి భోజనాలు అవన్నీ. ఇక్కడ ఇదో టెంపుల్ ఉంది చిన్నది, నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు అక్కడికి.
ఇదంతా ఇంకా పైన ఉంది కొండకాడ, ఇంకా చాలా ప్లేస్ ఉంది. అటువైపు వెనకమాల కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడే భోజనాలు పెడతారు మనకి, సాయిబాబా గుడి భోజనాలు పెడతారు ఇక్కడ. ఇదంతా హాలు చాలా పెద్దది. ఇది కమిటీ హాలు. వెనకమాల ఉంది సాయిబాబా గుడి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదే ప్లేసు భోజనాలది. రండి చూపిస్తాను. ఇది వెనకమాల సాయిబాబాది అండి, చాలా బాగుంటుంది. నేను ఇవన్నీ సరిగ్గా చూపించలేదు, లోపలికి వెళ్ళిపోయాను ఇంకా డైరెక్టర్గాను. నేను ఇంకా మళ్ళీ సరుకులకి వెళ్ళాలి కదా, సరుకులు తీసుకోవాలి, లేట్ అయిపోతుందని. ఇదిగోండి సాయిబాబు గారు. స్టోర్ కాడికి వచ్చానండి నేను సరుకులు తీసుకోవటానికి. ఇవన్నీ ఇక్కడ కొంచెం తక్కువ రేటు తీసుకొచ్చేసాం మేము. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్లు, మనకి ఇంట్లోకి కావాల్సినవన్నీ తీసుకొచ్చాను నేను. మినపప్పు, ఆయిల్ ప్యాకెట్లు, ఇడ్లీ రవ్వలు ఇవన్నీ తీసి తెచ్చుకున్నాం మేము. ఇంట్లో సరిపడగానే తక్కువే తీసుకొచ్చాను, అంత ఎక్కువ కాదు, మాకు సరిపోతుందండి బడ్జెట్. కానీ నేను ఎంతే తీసి తెచ్చుకున్నా. ఇవే తెచ్చుకున్నామండి. ఇవి తీసుకొస్తాకి వెళ్ళాను.